సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్కారం. ఈ రోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి, అదే విధంగా మట్టి విగ్రహాలను, మన వినాయక చవితి మట్టి విగ్రహాలను వినియోగించాలనే ఉద్దేశంతో ఈ రోజు మొత్తం పట్టణంలో ఉండే all government schools, teachers, public, అదేవిధంగా మన మెప్మా గ్రూప్, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, అదేవిధంగా కొంతమంది ఎన్జిఓ అసోసియేషన్స్ ఈ రోజు పార్టిసిపేట్ చేసి అందరూ సంఘీభావం తెలియజేశారు. అదేవిధంగా మన ప- పట్టణంలోని ప్రజలను ఒక్కటే మనం కోరడము, మన పట్టణం పరిశుభ్రంగా ఉండాలి, అన్ని రకాల శానిటేషన్ లో మేము మున్సిపాలిటీ మెయింటైన్ చేయాలి అంటే ఖచ్చితంగా పబ్లిక్ అందరి కోఆపరేషన్ అవసరము. అందరికీ అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రోజు మన ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కోఆపరేట్ చేసి మన పట్టణంలో పరిశుభ్రంగా ఉంచడానికి ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయడము, అదే విధంగా మన వినాయక చవితికి ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలను ఉపయోగించడము, అదే విధంగా శానిటేషన్ పర్పస్ తో ప్రతి ఇంటి దగ్గర సెగ్రిగేషన్ చేసి మన ఎంప్లాయీస్ కి ఇస్తే ఎటువంటి పరిస్థితుల్లో మనకు శానిటేషన్ బాగుంటది, అందరూ ఆరోగ్యాలు బాగుంటాయనే ఉద్దేశంతో ఈ రోజు ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ర్యాలీకి కోఆపరేట్ చేసిన మన all head masters, P E T, students, MEPMA group, అందరి స్వచ్ఛంద సంస్థ కార్యకర్తలకు, మన ప్రెస్ కు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారములు. ఈరోజు మనము ప్రధానంగా ఇక్కడ రోడ్ల మీదకి వచ్చి ర్యాలీ చేయడానికి ముఖ్య విషయం వచ్చేసి, మెయిన్ మోటో వచ్చేసి మట్టి గణపతినే పూజించాలి. ఇది మొట్టమొదటిది. తర్వాత ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా ప్రొద్దుటూరులో ఎక్కువ ఈ చిన్నపిల్లల ద్వారానే ఇంట్లో వాళ్ళే లేస్ ప్యాకెట్లు, ప్లాస్టిక్ ఎక్కువ వాడుతున్నారు కాబట్టి వాళ్ళ ద్వారానే మనము తల్లిదండ్రులకు ఇంట్లో ఈ పూల ఇంటికి కూరగాయలు తీసుకొని పోవడము, పూలు తీసుకొని పోవడం అన్ని మొత్తం ప్లాస్టిక్ లోనే జరుపుతున్నారు. అట్లా లేకుండా మనము ఇంటికి బయ ఇంటి నుంచి బయటికి వచ్చేటప్పుడు చేతి సంచులు తీసుకొని వచ్చి మనకు కావాల్సిన గ్రోసరీస్ కానీ, పూలు కానీ, పండ్లు కానీ ఏవైనా ప్లాస్టిక్ లేకుండా జనపనారకు చేసినటువంటి బ్యాగుల్ని మాత్రమే వాడాలని చెప్పేసి ఈరోజు మనము రోడ్ల మీదకి వచ్చి ప్రచారం చేయాల్సింది వచ్చింది.
ఈరోజు మున్సిపల్ ఆఫీస్ నుండి మేము మహిళలు అలాగే చిన్నపిల్లలందరూ స్కూల్స్ నుండి ర్యాలీగా బయలుదేరి ప్లాస్టిక్ యొక్క నాశనం గురించి చెప్తూ, అది పర్యావరణాన్ని ఏ విధంగా నాశనం చేస్తుందో, మానవుని జీవన మనుగడకు ఏ విధంగా నాశనం తీసుకొస్తుందో దాని గురించి మేము ర్యాలీగా చెప్తూ శివాలయం సర్కిల్ వరకు రావడం జరిగింది. పర్యావరణంలో ఈ ప్లాస్టిక్ ఉపయోగించడం వల్ల కొన్ని సంవత్సరాల వరకు ఈ ప్లాస్టిక్ అనేది నాశనం కాదు, దానివల్ల పర్యావరణం అంతా నాశనం అయిపోతుంది. ముఖ్యంగా ఈ పర్యావరణం వల్ల మనకి వచ్చే నష్టాలు చాలా ఘోరంగా ఉంటున్నాయి. అంటే మనం గాలి పీల్చే విషయంలో కానీ, అలాగే వర్షపు నీళ్లు భూమిలోకి ఇంకకుండా కూడా ఈ ప్లాస్టిక్ అనేది చేస్తుంది. దీనివల్ల వేడి విపరీతంగా పెరిగిపోతుంది, స్వచ్ఛమైన గాలి ఉండదు. ఈ విషయాలన్నింటినీ ప్రజలకు తెలియచేయాలన్న ముఖ్య ఉద్దేశంతో మహిళలంగా మేము కూడా ఈరోజు స్వయం సహాయక సంఘాల లీడర్స్, అలాగే ఆర్పీలు, స్టాఫ్ అందరం కలిసి ర్యాలీగా ప్రకటిస్తూ మేము రోడ్లపైకి వచ్చామన్నమాట. ఇది అందరూ తెలుసుకోవాలి. ముఖ్యంగా మహిళలు తెలుసుకుంటే ఇంట్లో ప్లాస్టిక్ ఉపయోగించుకోవడం అనేది జరగదు. అది ముఖ్య ఉద్దేశంతో మేము ర్యాలీగా చేయడం జరిగింది. ఇంకా ముందు మన ఎమ్మెల్యే గారి ద్వారా అలాగే కమిషనర్ సార్ ద్వారా ప్లాస్టిక్ ఉపయోగించకుండా చేయి సంచులు అంటే గుడ్డ సంచులు ఉపయోగి ఉంచడం చాలా మంచిదని, వాటి కోసము ట్రైనింగ్ ఇప్పించాలన్న ఉద్దేశంతో ప్రణాళికలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి మేము బ్యాచెస్ గా అంటే ఒక నలభై మంది ఒక బ్యాచ్ గా అట్లాగా ఒక పది బ్యాచ్లను కూడా రెడీ చేసి ఉంచాము. వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పించి షాపులకు కానీ అలాగే గృహాలకు కానీ ప్లాస్టిక్ బ్యాగ్స్ ఉపయోగించకుండా ఈ చేయి సంచుల్ని వాడి ఈ పర్యావరణాన్ని కూడా కాపాడాలన్న ముఖ్య ఉద్దేశంతో మేము ఈ విధమైన రూపకల్పనలు చేస్తూ ఈ విధంగా ర్యాలీగా ఈ రోజు రావడం జరిగింది.